Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Psalms one twenty-two, verse seven.
నేటి దినము మన ధ్యానము కొరకై కీర్తనలు నూట ఇరవై రెండు ఏడవ వచనం నుంచి తీయబడింది.
Peace be within thy walls and prosperity within thy palaces.
నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమముండునుగాక.
Psalm one twenty-two is one of the fifteen Psalms of Ascent. Arohana Kirtan.
ఆ ఆరోహణ కీర్తనల్లో ఉండేటువంటి పదిహేను కీర్తనలలో నూట ఇరవై రెండవ కీర్తన కూడా ఒకటి.
fifteen. Mm, mm. The Psalms of Ascent are from Psalm one twenty to one thirty-four.
చూడండి, ఈ యొక్క ఆరోహణ కీర్తనలు నూట ఇరవై నుండి నూట ముప్పై నాలుగు వరకు ఉంటాయి.
These, uh, Psalms would have been sung by pilgrims ascending the road to Jerusalem from for the three great Jewish festivals.
వాటి మూడు యూదుల ప్రాముఖ్యమైనటువంటి పండుగలకు వెళ్ళటానికి, యెరూషలేమునకు వెళ్ళటానికి కొరకై ఇశ్రాయేలీయులు ఆ యాత్రలో పాడేటువంటి కీర్తనలు ఇవి.
Because Jerusalem is on the hilltop
ఎందుకంటే యెరూషలేము కొండ మీద ఉంటుంది,
and Moriah is on the hilltop.
తర్వాత మోరియా అనేటువంటిది కూడా కొండ పైన ఉంటుంది.
And so as they were ascending towards that, uh, uh, top,
ఆ యొక్క కొండ పైకి ఎక్కుతూ ఉన్నప్పుడు
and God said, uh, God established seven festivals to Israelites.
ఇశ్రాయేలీయులకు దేవుడు ఏడు పండుగలు నియమించాడు.
Out of them, three are most important. All the males in Israelite, Israel must appear before the Lord in Jerusalem at least three times in a year.
కాబట్టి సంవత్సరానికి కనీసం మూడు సార్లు ఈ ప్రాముఖ్యమైనటువంటి ఆ ఏడు పండుగలలో మూడు ప్రాముఖ్యమైన పండుగలలో ఇశ్రాయేలులలో ఆ పురుషులైనటువంటి వాళ్ళు ఖచ్చితంగా దేవుని సన్నిధిలో వాళ్ళు కనపడాలి.
What are those three festivals?
ఏంటి ఆ మూడు పండుగలు?
The first one is the Passover festival.
మొట్టమొదటిది పస్కా పండుగ,
That and, uh, second one is the festival of the weeks, that is Pentecost.
రెండవది తర్వాత అది పెంతెకోస్తు పండుగ, ఆ వారముల పండుగ,
వారముల పండుగ. And the third is the Feast of the Tabernacles.
తర్వాత పర్ణశాలల పండుగ, అది మూడవది.
So these three, they must compulsorily come to Jerusalem.
కాబట్టి ఈ మూడు పండుగలకి ఖచ్చితంగా వాళ్ళు యెరూషలేమునకు రావాలి.
Not only that, the Levites may also have sung these songs as they ascended the fifteen steps of the temple.
అంతేకాదు, కాబట్టి ఈ యొక్క ఆలయానికి ఉన్నటువంటి ఆ మెట్ల పైన ఎక్కుతున్నప్పుడు, పదిహేను మెట్లు ఎక్కుతున్నప్పుడు లేవీలు కూడా ఈ పాట పాడి ఉంటారు.
fifteen steps. Uh, in Psalm one twenty-two, the psalmist was talking about arriving in Jerusalem.
నూట ఇరవై రెండవ కీర్తనలో చూడండి, కీర్తనాకారుడు యెరూషలేమునకు వచ్చుట ఆ, వచ్చే వెలుదనని చెప్తున్నటువంటి మాట చూస్తున్నాం.
We get a question here.
ఇక్కడ మనకు బహుశా ప్రశ్న రావచ్చు.
There are fifteen Psalms of Ascent.
ఆరోహణ కీర్తనలు పదిహేను ఉన్నాయని చూసాము.
We are only in the third Psalm.
కేవలం మనం మూడవ కీర్తన దగ్గరే ఉన్నాము.
And how we can be already there in Jerusalem?
అయితే యెరూషలేమునకు ఇప్పుడే అక్కడ ఉన్నానని ఎట్లా అనుకోగలము?
How, how can that be?
ఏ విధంగా సాధ్యం అది?
We have said that the Psalms of Ascent have an upward motion.
కాబట్టి మనం చూసాం కదా, ఇదంతా కూడా ఈ కీర్తన కూడా ఆరోహణ కీర్తనలని.
They begin in Psalm one twenty with the psalmist crying out in trouble far away from Jerusalem.
నూట ఇరవయో కీర్తనలో ఆయన యెరూషలేమునకు దూరంగా ఉంటూ శ్రమలో ఉండి అక్కడ ప్రార్థన చేస్తూ మొరపెడుతున్నట్లుగా అది ఆరంభించబడుతుంది.
And they end in Psalm one thirty-four.
తర్వాత నూట ముప్పై నాలుగవ కీర్తన ద్వారా అది ముగించబడుతుంది.
There the psalmist is offering praise in the temple courts.
కాబట్టి అక్కడ ఆయన ఆ యొక్క ఆలయ ఆవరణములో ఆయన అక్కడ అర్పణలు అర్పిస్తున్నాడు,
And, uh, praise, praise.
అక్కడ స్తుతి స్తుతి చెల్లిస్తున్నాడు.
So the Psalms have an upward motion.
కాబట్టి ఇక్కడ కీర్తనలన్నీ కూడా ఇవే ఆరోహణంగా ఉన్నాయి.
Then one twenty-two, how they reached Jerusalem?
అయితే
Up to one thirty-four they are there.
కాబట్టి నూట ముప్పై నాలుగు వరకు కీర్తనలు ఆరోహణ కీర్తనలు అయినప్పుడు నూట ఇరవై రెండో కీర్తనలో ఆయన యెరూషలేమునకు వెళ్ళేదని వెళ్ళానని ఎట్లా అంటాడు?
So here we have to understand.
ఇక్కడ మనం గ్రహించాలి.
The Psalms have an upward motion, no doubt,
కాబట్టి ఈ కీర్తనలన్నీ కూడా ఆరోహణ కీర్తనలు, పైకి ఎక్కేటువంటి కీర్తనలు.
but they also have up and down motion because they are hills.
అవి కొండ ప్రాంతము గనుక అవి ఎగుడు దిగుడులు ఉండేటువంటి సంగతి సందర్భం.
But the terrain was also a hilly and valley type terrain.
కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతం అంతా కూడా లోయ ప్రాంతము, కొండ ప్రాంతం.
The Lord told in advance about the promised land.
ఆ యొక్క దేశముని గురించి, ఆ వాగ్దాన దేశము గురించి ఆయన ముందుగానే చెప్పాడు.
In the book of Deuteronomy, chapter eleven and verse eleven, it, the Lord told about that land.
ద్వితీయోపదేశ కాండము పదకొండవ అధ్యాయం పదకొండవ వచనం. ఆ యొక్క దేశమును గురించి ప్రభు ఎంతో స్పష్టంగా చెప్పాడు.
The land whither you go to possess it is a land of hills and valleys, and drinketh the water of the rain of heaven.
మీరు నది దాటి స్వాధీనపరుచుకొనుటకు వెలుచున్నటువంటి దేశము కొండలు లోయలు గల దేశము, అది ఆకాశ వర్ష జలము త్రాగును.
Now I will tell in detail.
స్పష్టంగా చెప్తాను.
If we break these fifteen Psalms into five groups,
ఈ యొక్క నూ పదిహేను కీర్తనలను ఐదు గుంపులుగా చేరిస్తే,
that is in each group three Psalms,
అంటే ప్రతి గుంపులో కూడా మూడు కీర్తనలు ఉంచితే,
you notice a pattern in each group of these three Psalms.
కాబట్టి ఈ ఒక్కొక్క గుంపులో ఉన్నటువంటి మూడు కీర్తనలు ఒక పద్ధతి మనకు కనిపిస్తుంది.
Hear very carefully.
జాగ్రత్తగా వినండి.
The first Psalm of each group focuses on trouble.
చూడండి, ఈ యొక్క గుంపులో ఉన్నటువంటి ప్రతి మొదటి కీర్తన కూడా శ్రమను శ్రమను ఉద్దేశించి ఉంటుంది.
And secondly, the second group focuses, second Psalm of each group focuses on trust.
రెండవది, తర్వాత ప్రతి గుంపులో ఉండేటువంటి రెండవ కీర్తన అది నమ్మకము లేకపోతే విశ్వాసము మీద గురించి ఉంటుంది.
So first Psalm is trouble,
వాడి మొదటి కీర్తన ఏమో శ్రమ,
and second Psalm speaks of the trust,
తర్వాత రెండవ కీర్తన ఏమో నమ్మకము గురించి,
and the third Psalm of each group speaks of triumph.
తర్వాత ఆ, ప్రతి గుంపులో ఉన్నటువంటి మూడవ కీర్తన విజయమును గురించి మాట్లాడుతుంది.
Victory. For example, in the first group, we can saw, we can see three Psalms, one twenty, one twenty-one, one twenty-two.
ఉదాహరణకి కాబట్టి మొదటి గుంపులో నూట ఇరవై కీర్తన, నూట ఇరవై ఒకటి, నూట ఇరవై రెండు అనే మూడు కీర్తనలు కనిపిస్తాయి.
So Psalm one twenty begins with the psalmist in trouble in a faraway land.
కాబట్టి నూట ఇరవై కీర్తనలో మొదటి కీర్తనలో ఎంతో దూర ప్రాంతంలో ఉండి ఇక్కడ కీర్తనాకారుడు శ్రమలో ఉన్నట్లుగా చూస్తున్నాం.
In one twenty-one, he puts his trust in God.
తర్వాత నూట ఇరవై ఒకటవ కీర్తన రెండవ కీర్తనలో ఆయన తన యొక్క నమ్మకమును ప్రభుపై ఉంచుతున్నాడు.
And in one twenty-two, he gathers with people for worship in Jerusalem.
తర్వాత మూడవ కీర్తనలో ఆయన తన ప్రజలతో, ఆ, నూట ఇరవై రెండవ కీర్తనలో ఆయన తన ప్రజలతో పాటు అక్కడ ఆయన ప్రత-, ఆరాధన చేస్తున్నాడు యెరూషలేములో.
one twenty-two. Jerusalem. Jerusalem. So the pattern of trouble, trust, triumph repeats in each group.
కాబట్టి ప్రతి గుంపులో కూడా శ్రమ, తర్వాత నమ్మకము, తర్వాత విజయము అనేటువంటి పద్ధతి కొనసాగించబడుతుంది.
Same thing is true one twenty-three, one twenty-four, one twenty-five.
నూట ఇరవై మూడు, నూట ఇరవై నాలుగు, నూట ఇరవై ఐదులో కూడా ఇదే పద్ధతి.
Same thing is true one twenty-six, one twenty-seven, one twenty-eight.
నూట ఇరవై ఆరు, నూట ఇరవై ఏడు, నూట ఇరవై ఎనిమిదిలో కూడా అదే వాస్తవం.
So we can see in all the five groups,
కాబట్టి ఈ ఐదు గుంపులలో కూడా,
though I mean, though all fifteen Psalms represent one big journey to God,
కాబట్టి ఈ యొక్క ఐదు ప-, పదిహేను కీర్తనలు కూడా ఆ యొక్క పెద్ద యాత్ర దేవుని దగ్గరికి చేరుకోవటానికి ఉంది.
in this long big pilgrimage, there are five small pilgrimages.
కాబట్టి ఈ యొక్క దీర్ఘకాల ప్రయాణంలో అక్కడ చిన్న చిన్న ఐదు, ఆ, చిన్న చిన్న యాత్రలు ఉన్నాయి.
So one twenty-two song is a song of arrival.
నూట ఇరవై రెండవ కీర్తన అది చేరుకున్నటువంటి ఒక కీర్తన.
It is the song of someone who has been looking forward to the arrival for some time.
కాబట్టి కొంతకాలం కొరకు లేకపోతే ఒక గమ్యాన్ని చేరుకోవటానికి ఆ వేచి చూస్తున్నటువంటి కీర్తన ఇది.
For us who are living in the New Testament age,
మన క్రొత్త నిబంధన కాలంలో జీవిస్తున్నటువంటి మనకు
it is a song about going to the church,
సంఘానికి వెళ్ళటానికి ఉన్నటువంటి కీర్తనగా ఉంది.
about gathering with God's people for worship each week.
ప్రతి వారము కూడా దేవుని ప్రజలతో కలిసి ఆరాధించటానికి కొరకై.
You will notice that this psalm both begins and ends with the phrase, the house of the Lord.
కాబట్టి ఈ యొక్క కీర్తన మొదటి వచనము చివరి వచనము కూడా యెహోవా మందిరము అనేటువంటి మాట ద్వారా ఆరంభించబడి ముగించబడుతుంది.
You can read verses one and nine.
మొదటి వచనం చదవచ్చు, తొమ్మిదవ వచనం కూడా చదవచ్చు.
Going to the local church on the Lord's Day for worship should be the prime importance to us.
చూడండి, మనకు ఎంతో ప్రాముఖ్యమైనటువంటి సంగతిగా దేవుని ఇంటికి వెళ్ళి దేవుని మందిరానికి దేవుని ప్రజలతో కలిసి ఆరాధించడం అనేటువంటిది ప్రాముఖ్యమైన పనిగా ఉండాలి.
Some people neglect it.
కొంతమంది దానిని నిర్లక్ష్యం చేస్తుంటారు.
See, today after the YouTube came, though no work is there, still they are sitting in their houses and watching over YouTube what is going on in the church.
YouTube వచ్చిన తర్వాత చూడండి, వాళ్ళు ఇండ్లలోనే కూర్చొని ఏ పని లేకపోయినా కూడా వాళ్ళు సంఘానికి వెళ్లకుండా యూట్యూబ్లలో చూస్తూ ఉంటారు.
Oh, that is wrong.
అది తప్పు.
If you ask them why they don't go to the church, oh, they will give all sorts of reasons.
వాళ్ళని అడిగినప్పుడు ఎందుకు మీరు సంఘానికి వెళ్ళరంటే వాళ్ళు అనేకమైన కారణాలు చెప్తారు.
They say, it is boring.
వాళ్ళు అంటారు అది ఇక్కడ బోర్ కొడుతుంది అంటారు.
I have better things to do.
నాకు ఇంకా చేయటానికి చాలా శ్రేష్టమైన పనులు ఉన్నాయంటారు.
And some people will say, it is the only one day in the whole week for me to sleep.
మరికొంతమంది అంటారు, కాబట్టి ఈ వారం అంతటా నాకు దొరికే ఒకే ఒక రోజు, ఆ రోజే పడుకుంటా నేను.
Oh, some people, we have sports on Sundays.
మరికొంతమంది ఆ స- ఆదివారాలే నాకు మాకు స్పోర్ట్స్ ఉంటాయి.
And some people, in some countries, it is made a rule.
మరికొంతమంది ఆ కొన్ని దేశాల్లో ఇదొక నియమముగా చేశారు.
Ah, they have cut short even the public transport.
కాబట్టి వాళ్ళు ఈ రవాణాను కూడా వాళ్ళు ఆపేశారు.
What they will say?
వాళ్ళు ఏమంటారు?
Sundays you must spend with your family.
మీ కుటుంబాలతో ఆదివారాలు ఉండాలంటారు.
So that's why some people will say, we like to keep Sundays for family time.
అందుకే ఈ యొక్క ఆదివారాలన్నీ కూడా కుటుంబంతో గడిపే సమయముగా మేము ఎంచుకుంటున్నాం.
Like this, they will be telling so many reasons.
కాబట్టి అనేక కారణాలు చెప్తుంటారు.
People give lots of reasons for not going to the church.
సంఘానికి వెళ్లకుండా ఉండేదానికి అనేక కారణాలు చెప్తున్నారు.
But one overriding reason why we should go is God is there.
అయితే అయితే మనం వీటన్నిటిని అధిగమించి ఎందుకు మనము సంఘానికి వెళ్ళాలంటే దేవుడు అక్కడ ఉన్నాడు కాబట్టి.
Man of God Eugene Peterson writes,
కాబట్టి ఆ దైవజనుడైనటువంటి యూజిన్ పీటర్సన్ అంటాడు,
Psalm one twenty-two is the song of a person who decide to go to the church and worship God.
అంటే నూట ఇరవై రెండవ కీర్తన అనేటువంటిది ఎవరి కీర్తన అంటే ఎవరైతే దేవుని మందిరానికి వెళ్ళి దేవుని ప్రజలతో ఆరాధిస్తాడో అలాంటి వ్యక్తికి సంబంధించిన కీర్తన అంటాడు.
Psalm one twenty-two teaches us that the Sunday worship should be should not simply be your duty, but it is your delight.
చూడండి, నూట ఇరవై రెండవ కీర్తనలో ఉండేటువంటి ఆ యొక్క ఆరాధన అనుభవం అనేటువంటిది ఏదో ఒక ఒక బాధ్యతగా లేకపోతే ఒక పనిగా మాత్రమే కాదు, కానీ నీ యొక్క ఆనందముగా ఉండాలంటాడు.
Yeah, when they said unto me to go to the house of God, I was glad.
యెహోవా మందిరమునకు వెళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించితిని.
By God's grace, many of us have discovered the joy of Christian congregational worship.
కాబట్టి క్రైస్తవ సమాజముతో కలిసి ఆరాధించడం అనేటువంటిది ఆ యొక్క సంతోషమును మనం అందరం కూడా అనుభవించిన వాళ్ళమే.
As a Christian, you are on a journey.
కాబట్టి నువ్వు ఒక క్రైస్తవునిగా ఒక యాత్రలో నీవు ఉన్నావు.
But in your journey, you are not alone.
అయితే ఈ యాత్రలో నీవు ఒంటరివాడవు కాదు.
In fact, the gathering of God's people for worship is one of the most important parts of your journey with God.
అయితే నీవు జీ- దేవునితో చేసేటువంటి ఈ యాత్రలో ఈ యొక్క ఆరాధించడం అనేది, దేవుని సంఘానికి వెళ్ళటం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైన పని.
We need, e- we need each other during this journey.
ఈ యొక్క యాత్రలో మనం ఒకరికొకరు అవసరమైనటువంటి వారం.
You cannot be a growing Christian without being an active part of Christ's church.
చూడండి, క్రీస్తు యొక్క సంఘములో నీవు చురుకైనటువంటి వ్యక్తిగా ఉండకుండా ఈ యొక్క దీర్ఘ ప్రయాణములో నీవు ప్రయాణము చేయలేవు.
You cannot, you cannot be growing Christian.
నీవు ఎదిగేటువంటి క్రైస్తవునిగా ఉండలేవు.
So look forward eagerly like the psalmist to worship God in his house with his people.
కాబట్టి దావీదు వలె ఏ విధంగా అయితే ఆ యొక్క కీర్తన ఆ యొక్క మందిరమునకు వెళ్ళి ఆరాధించేటువంటి వ్యక్తితో ఏ విధంగా ఎదురు చూస్తున్నాడో అలాగ నువ్వు కూడా ఎదురు చూడాలి.
So firstly, in the verse for our meditation today,
కాబట్టి ఇది మనం మొదటిగా మనం ధ్యానిస్తున్నాము.
the psalmist is encouraging us to pray for God's people regularly.
కాబట్టి దేవుని యొక్క ప్రజల కొరకు క్రమంగా ప్రార్థించాలని ఆయన ప్రోత్సహిస్తున్నాడు.
Oh, when we pray for the peace and prosperity of Jerusalem,
యెరూషలేము యొక్క క్షేమము కొరకై, వర్ధిల్లత కొరకై మనం ప్రార్థించినప్పుడు
God promises to bless us back.
దేవుడు మనలను ఆశీర్వదిస్తాడని చూస్తాం.
It is like the covenant God made with Abraham in Genesis twelve three.
ఆదికాండము పన్నెండవ అధ్యాయం మూడవ వచనంలో దేవుడు అబ్రహాముతో చేసినటువంటి వాగ్దానం అమ్మ వాగ్దానంలా ఉంటుంది.
లా ఉంటుంది. What he says, I will bless those who bless you.
ఏమంటాడు? నేను నిన్ను ఆశీర్వదించు వారిని నేను ఆశీర్వదించెదను.
Man of God Charles Spurgeon said,
దైవజనుడు చార్లెస్ స్పర్జన్ అంటాడు,
pray for the peace of Jerusalem,
యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థించండి,
and thine own soul shall be refreshed.
అప్పుడు నీ యొక్క స్వంత ప్రాణము తెప్పరిల్లుతుంది.
Therefore, we have to pray for the peace of the church, the New Testament Jerusalem.
అందుకే క్రొత్త నిబంధన యెరూషలేము అనేటువంటి సంఘము కొరకు మనం ప్రార్థించాలి.
Today, today, many forces stirred by Satan are trying to disturb that peace.
కాబట్టి ఈ యొక్క సమాధానమును నేటి దినాల్లో సంఘాలలో అనేక సార్లు సాతాను ద్వారా ప్రేరేపించబడి కలత చెందుతూ ఉంది.
And but as children of God, we have to pray for its peace and prosperity.
అయితే దేవుని యొక్క పిల్లలముగా దాని యొక్క క్షేమము కొరకై, వర్ధిల్లత కొరకై మనం ప్రార్థించాలి.
What Jerusalem was to the Israelite, the church is to the Christian.
చూడండి, ఇశ్రాయేలులకు యెరూషలేము ఏ విధంగా ఉందో క్రైస్తవులందరికీ కూడా సంఘం అలాంటిదే.
The church is God's people today.
కాబట్టి సంఘం అంటే దేవుని ప్రజలైనటువంటి వాళ్లే.
Jews and Gentiles brought into one body together through Christ's death for us on the cross.
కాబట్టి యేసు క్రీస్తు ప్రభు కల్వరి శిలువ ద్వారా ఆ యొక్క గావించినటువంటి ఆ మరణము ద్వారా యూదులు అన్యులు ఏకమయ్యారు.
Also pray for the city of Jerusalem,
యెరూషలేం పట్టణం కొరకు కూడా మనం ప్రార్థించాలి.
because it is going to be the capital during the millennial reign of Christ.
ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క వెయ్యేండ్ల పాలనలో అదే ముఖ్య పట్టణముగా ఉండబోతుంది.
Today, Jerusalem is a place of much contention, conflict and restlessness.
కాబట్టి నేటి దినమున యెరూషలేము చూసినప్పుడు ఎంతో పోరాటము, యుద్ధ వాతావరణము, ఎంతో విరోధమైన భావము దానిపైన ఉంది.
Pray for its peace.
దాని యొక్క క్షేమము కొరకు, సమాధానం కొరకు ప్రార్థించాలి.
Before I close, I want to tell that those of us who are closely associated with the ministry of Brother Bakht Singh,
ముగించేదానికంటే ముందు సోదరుడు భక్త్ సింగ్ గారి యొక్క పరిచర్యకు ఎవరైతే సమీపంగా ఉండి పరిచర్యలో పాల్గొంటున్నారో
oh, we learned the importance of worship.
ఆరాధన యొక్క ప్రాముఖ్యత అంటే ఏంటో నేర్చుకున్నాం.
God has revealed the importance of individual and congregational worship to his honored servant Brother Bakht Singh.
దేవుడు తన యొక్క దాసునికి, ఆ దైవజనునికి ఈ యొక్క వ్యక్తిగత ఆరాధన, సమిష్టిగా చేసేటువంటి ఆరాధన యొక్క ప్రాముఖ్యతను ఆయన బయలుపరిచాడు.
We are practicing it in all our assemblies and every Sunday.
మన యొక్క సమాజములన్నిటిలో కూడా ప్రతి ఆదివారం కూడా దీనిని మనము అభ్యసిస్తున్నాం.
Weekly worship with God's people is life-changing.
చూడండి, వార ప్రతి వారము కూడా దేవుని ప్రజలతో కలిసి ఆరాధించడం అనేటువంటిది మన జీవితమును మార్చేటువంటి సంగతి.
What the Paul is writing to Hebrews?
అయితే పౌలు హెబ్రీలకు రాస్తూ ఏమంటాడు?
Not forsaking the assembling of saints.
మీరు పరిశుద్ధంగా పరిశుద్ధులతో సమాజముగా కూడుట మానక.
It is not YouTube meeting.
అది యూట్యూబ్ మీటింగ్ కాదు,
Uh, it is not Instagram discussions.
లేదంటే ఇన్స్టాగ్రామ్లో ఉన్నటువంటి చర్చలు కాదు.
What Paul is writing, you have to meet together physically.
పౌలు ఏమంటాడు? కాబట్టి భౌతికంగా సమాజముగా కూడాలి.
So What a joy it is to be found in the presence of God's people on Sunday in the church of God.
కాబట్టి ఆదివార దినమున దేవుని యొక్క సంఘములో దేవుని ప్రజలతో సమాజముగా కూడటం ఎంత శ్రేష్టమైన సంగతి, ఎంత సంతోషం.
Oh, what a joy. So many people are there.
ఎంతో మంది ప్రజలు ఉంటారు.
We are going together in the journey.
ఆ యొక్క యాత్రలో మనందరం కలిసి వెళ్తున్నాం.
So if you are not in the habit of going to the church every week,
ఒకవేళ ప్రతి వారము కనుక మీరు ఆదివారం సంఘానికి వెళ్ళేటువంటి అలవాటు మీకు లేకపోతే,
let me encourage you to take that next step of commitment.
కాబట్టి ఆ యొక్క ప్రతిష్టత తీర్మానం తీసుకోవటానికి మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను.
You will not start your day without food.
కాబట్టి మీ యొక్క దినమును ఆహారం తీసుకోవటం మీరు ఆరంభించవద్దు.
You will not start your day without food.
మీరు మీ యొక్క దినమును ఆహారము లేకుండా మీరు ఆరంభించరు కదా.
Similarly, don't start your week without worship in the church.
అలాగనే కాబట్టి సంఘములో ఆరాధించకుండా ఆ యొక్క వారమును మీరు ఆరంభించవద్దు.
Some people, they are having one bad habit.
కొంతమంది వాళ్ళకి ఒక చెడ్డ అలవాటు ఉంటుంది.
If you are having work, that is a different story.
ఒకవేళ మీకు ఏదైనా పని ఉంటే అది వేరే విషయం.
And uh, some people, immediately after table, they will go away.
కొంతమంది వెంటనే బల్ల అయిపోయిన వెంటనే వాళ్ళు వెళ్ళిపోతుంటారు.
That is a bad habit.
అది కూడా చెడ్డ అలవాటు.
See, leaving the congregation.
సమాజం అంతటిని విడిచిపెట్టి
If you are having some urgent work, like some duty in your job,
ఒకవేళ మీకు ఏదైనా ఉద్యోగ రీత్యా మీరు వెళ్ళవలసి వస్తే,
if you are having an examination, or somebody is seriously sick who needs your attention,
లేదంటే ఏదైనా పరీక్ష ఉంటే, లేదంటే ఎవరైనా ఇంట్లోని వాళ్ళు లేదా బయట వాళ్ళు ఎవరైనా చాలా తీవ్రంగా అనారోగ్యం ఉండి మీరు వాళ్ళని వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటే
so at that time you can go.
ఆ సమయంలో మీరు వెళ్ళవచ్చు.
But simply leaving, leaving the house of God with some meaningless reason, that is not a blessing.
అయితే సరైనటువంటి కారణం లేకుండా దేవుని మందిరమును ప్రజలను విడిచిపెట్టి వెళ్ళిపోవటం అనేది అది అంత మంచిది కాదు.
May God speak to you.
ప్రభు నీతో మాట్లాడును గాక.
May God speak to you.
ప్రభు మీతో మాట్లాడును గాక.
Our New Testament Jerusalem is our local church.
మన నూతన నిబంధన అనుసరించి స్థానిక సంఘము అదే యెరూషలేం.
Oh, leaving Jerusalem means that is a, a very sad thing.
వాడు యెరూషలేమును విడిచిపెట్టడం అనేది ఎంతో విషాదకరమైన సంగతి.
So think of it.
దాని గురించి ఆలోచించండి.
There is, I am not uh, criticizing anybody, but think of it for your own good.
ఎవరిని విమర్శించటం లేదు. అయితే మీ క్షేమము కొరకు దాని గురించి ఆలోచన చేయండి.
Let us pray.
ప్రార్థన చేస్తా.
Loving Heavenly Father, we thank Thee for the life of David.
ప్రేమగల పరలోకపు తండ్రి, దావీదు యొక్క జీవితమును బట్టి వందనాలు.
Being the king, he is telling, when the people said unto me, let us go to the house of God, I was glad.
రాజుగా ఉండి దావీదు చెప్పినటువంటి మాటలు, యెహోవా మందిరమునకు వెళదామని జనులు నాతో అన్నప్పుడు సంతోషించితిని అనే మాటలు పలకగలిగాడు.
Many times we search for excuses for why we have not gone to the house of God.
ఎందుకు మందిరానికి వెళ్ళలేదు అనేటువంటి దాని కొరకై కారణాలు అనేక సార్లు సాకులు వెతుకుతూ ఉంటాం.
Oh Lord, David was a king.
దావీదైతే రాజుగా ఉన్నాడు, ఎన్నో బాధ్యతలు.
So many responsibilities. Even he wanted to be a doorkeeper.
తాను ప్రభా ద్వారపాలకునిగా ఉండగోరాడు.
He has not asked for elder post or deacon post.
ప్రభా అక్కడ ఏదో పరిచారకుని ప్రభా తండ్రి బాధ్యత కానీ లేకపోతే ప్రభా పెద్దగా ఉండటానికి బాధ్యతగా కాదు, పదవుల కోసం పోలేదు, ద్వారపాలకునిగా ఉండటానికి కొరకు.
పదవుల కోసం బోలా. He wanted to be a doorkeeper. He could en- he could understand the importance of fellowship.
ప్రభా ప్రభా సమాజంగా కూడుట యొక్క ప్రాముఖ్యతను గుర్తించాడు.
Not only fellowship, he has understood the importance of worship, individual and congregationally.
కేవలము సహవాసం మాత్రమే కాదు కానీ వ్యక్తిగతమైన సమిష్టిగా చేసే ఆరాధన యొక్క ప్రాముఖ్యతను గుర్తించాడు.
Speak to us, O Lord.
ప్రభా మాతో మాట్లాడండి.
Many times our worships are one hour worships.
ప్రభా కొన్నిసార్లు మా యొక్క ఆరాధనలు గంట ఆరాధన,
Oh, the whole meeting will be over.
ప్రభా కూడికంతా అయిపోతుంది.
Throughout the day, we will be enjoying in the worldly things.
ప్రభా ఆ మిగిలిన దినమంతా కూడా లోక సంగతులతో ప్రభా ఆనందిస్తూ ఉంటాం.
We are having superficial satisfaction that we also have gone to the church.
మేము కూడా సంఘానికి వెళ్ళామనేటువంటి పై పైన ప్రభా తృప్తిని మాత్రమే మేము కలిగి ఉంటున్నాం.
Being the king, David ran to the church.
ప్రభా రాజుగా ఉంటూ దావీదు మందిరానికి పరిగెత్తాడు.
I will compass thy altars, he writes in Psalm twenty-six.
ప్రభా ను ఇరవై ఆరవ కీర్తనలో ఆయన ప్రభా బలిపీఠము చుట్టూ నేను ప్రదక్షిణములు చేస్తానంటాడు.
Pradakshinam. Oh, what a love.
ప్రభా ఎంతటి ప్రేమ
Create that love in our hearts towards thy house.
ప్రభా నీ ఇంటి పట్ల ప్రభా అలాంటి యొక్క ప్రేమను మేము కలిగి ఉన్నట్లుగా చేయము.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు యొక్క ప్రశస్త నామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages to the YouTube channel John Victor Telugu Messages.